పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్. యేసుక్రీస్తు తిరు రక్త పూజిత మాసము నాలుగవ రోజు. యేసు రక్తము మనలను వెలుగు పుత్రులుగాను చేయును. ఆయన రక్తము మనలో పశ్చాత్తాపమును కలిగించి మనలను చీకటి నుండి వెలుగులోనికి నడిపిస్తుంది. వినోదములతో కూడిన విందులు, త్రాగుబోతుతనము, పోట్లాటలు, అసూయ, జారత్వము, అసత్యములాడుట, దొంగతనము చేయుట వంటి చీకటి పనుల నుండి మనలను విడిపించి శుద్ధి చేస్తుంది. రోమీయులకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. దావీదు రెండు పాపములు చేస్తాడు. ఒకటి వ్యభిచారము, రెండవది హత్య. నాతాను ప్రవక్త అతనిని ఖండించగానే అతడు పశ్చాత్తాపపడుతాడు. దావీదు ఎప్పుడైతే పాపము నుండి బయటకు వచ్చి దేవుని తట్టు తిరిగి పశ్చాత్తాపడి పాపము ఒప్పుకుంటాడో అప్పుడు దేవుడు అతనిని మన్నించి శుద్ధి చేస్తాడు, అతని కుటుంబమును దీవిస్తాడు. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మేము సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానంతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.